జయ శ్రీరామ్, జయ శ్రీ గురుదేవదత్త. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. మనం చెప్పుకుంటున్న రామాయణము సుందరకాండలో ఇంతవరకు కూడా 21 సర్గలు పూర్తయినవి. ఇప్పుడు 22వ సర్గ ప్రారంభము. ఇది వరకు సర్గలో మనం చెప్పుకున్నాము. ఆ విధముగా సీతాదేవి రావణాసురుడితో తను చెప్పాలనుకున్న మాటలన్నీ కూడా చెప్పి అటుపైన మౌనం వహించింది.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఇక మీదట 22వ సర్గ ప్రారంభము. ఆ విధముగా సీతాదేవి పలికినటువంటి మాటలన్నీ కూడా సావధానముగా విన్నాడట రావణుడు.
ఆ మాటలు విన్నాక రావణుని కోపము తలకెక్కిందిట. కానీ తమాయించుకుని ఇలా అనుకున్నాడట, స్త్రీలను వశం చేసుకునేటప్పుడు కోపం పనికిరాదు అని. అందుకని సౌమ్యంగానే మాట్లాడుతున్నాడట. ఓ సీత, స్త్రీలకు మంచి మాటలు చెప్పే కొద్దీ వాళ్ళు మగవాళ్ళను తిరస్కరిస్తూ ఉంటారు. కానీ ఆ స్త్రీలే బుజ్జగించిన కొద్దీ పురుషుడు వాళ్లకు స్వాధీనుడవుతూ ఉంటాడు, దాసుడు అవుతాడు. ఇది స్త్రీలతో వ్యవహరించేటప్పుడు ఆచరించవలసినటువంటి ధర్మము. నీ మాటలు విన్న కొద్దీ నాకు కోపం ఎక్కువ అవుతూ ఉన్నది. కానీ నీ మీద నాకు ఉన్న కోరిక మరియు మోహము ఆ కోపాన్ని అణగదొక్కుతూ ఉంది. కామానికి వ్యతిరేక స్వభావము ఒకటి ఉంది. నువ్వు ఎంత కాదన్నా నీ మీదనే నాకు మనసు అవుతూ ఉంది. నీ మీద కోరిక ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది. సకలైశ్వర్యవంతుడైనటువంటి నన్ను విడిచి అడవులలో తిరిగే ఆ రాముని నీవు ఎల్లప్పుడూ తలచుకుంటూ ఉన్నావో అప్పుడే నిన్ను చంపాలని నరకాలని అనుకున్నాను. కానీ నీ మీద నాకు ఉన్న కోరిక నన్ను ఆ పని చేయనివ్వటం లేదు. ఇప్పటిదాకా నువ్వు నన్ను అన్న పరుషమైన మాటలకు ఒక్కొక్క మాటకు ఒక్కొక్కసారి నిన్ను నరకాలని ఉన్నది. కానీ నీ మీద ఉన్న ప్రేమతో, కామంతో నేను ఆ పని చేయలేకపోతున్నాను. నీకుగా నీవు నా దగ్గరకు వచ్చే వరకు నేను నిన్ను తాకను. అందుకే నీకు 2 మాసములు గడువు ఇస్తున్నాను. ఈ 2 మాసములు దాటగానే నువ్వు నా పడక గదికి రావాలి, తప్పదు. ఈ 2 మాసములలోగా నీవు నన్ను నీ భర్తగా, ప్రియునిగా అంగీకరించాలి. ఈ 2 మాసములలో నీవు నన్ను వరించకపోతే 2 మాసములు గడువు తీరిన మరునాడు నిన్ను మా వంటశాలకు తీసుకుని పోయి వధించి నీ మాంసమును వండి నాకు ఆ రోజు ఉదయము తీసుకునే అల్పాహారముగా నాకు వడ్డిస్తారు. తరువాత నీ ఇష్టము అని పరుషంగా పలికాడు రావణుడు. రావణుడి మాటలకు రావణుని వెంట వచ్చిన స్త్రీలు కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ రావణుడికి భయపడి వారు ఎవరూ నోరు మెదపలేదు. ఆ మాటలు విన్న సీత రావణుడితో ఈ విధముగా అంది. నీ మాటలు వింటూ ఉంటే నీ రాజ్యములో నీ క్షేమము కోరేవారు, నీకు హితము చెప్పేవారు ఎవరూ లేరని అనిపిస్తూ ఉన్నది. నేను రాముని భార్యను. నీలాంటి మూర్ఖుడు తప్ప వేరెవరో పరాయివాడి భార్యను కోరుకోడు. రాముని భార్యను అయిన నాతో ఇటువంటి ప్రేలాపనలు పేలినందుకు రాముని చేతిలో నీకు దండన తప్పదు. రాముడు ఏనుగు లాంటి వాడు. రాముని ముందు నీవు కుందేలు వంటి వాడివి. రాముని పాదాల కింద పడి నలిగిపోతావు. నీకు నిజంగా వీరత్వము పరాక్రమము ఉంటే ఇలా పిరికి పందలా లంకలో కూర్చుని ఆడవాళ్ల ముందు బీరాలు పలకవు. నీకు ధైర్యం ఉంటే రాముని ముందు నిలిచి మాట్లాడు.
రాముడి ఎదుట పడటానికి భయపడే నీవు ఒక వీరుడివా? నన్ను కామదృష్టితో చూస్తున్న నీ కనుగుడ్లు ఎందుకు రాలి కింద పడిపోవటం లేదో అర్థము కావటం లేదు. ఇక్ష్వాకు వంశపు రాజు దశరథుని కోడలిని, రాముని భార్యను అయిన నన్ను ఈ ప్రకారముగా దుర్భాషలాడిన నీ నాలుక ఇంకా ఎందుకు తెగిపడిపోవటం లేదో అర్థము కావటం లేదు. ఓ రావణ, నా పాతివ్రత్య మహిమతో నిన్ను ఇక్కడే ఈ క్షణమే నేను భస్మం చేయగలను. కానీ పతివ్రతలు భర్త అనుజ్ఞ లేనిదే ఏ పని చేయరు. అందుకని నీ ప్రేలాపనలు అన్నీ సహించాను. రాముడు ఇంటిలో లేని సమయమున నన్ను అపహరించిన నాడే నీకు మృత్యువు ఆసన్నమైంది. ఓ రావణ, నీ గురించి, నీ బలపరాక్రమముల గురించి నీవు గొప్పలు చెప్పుకుంటున్నావు కదా. మరి రామలక్ష్మణులు ఉండగానే వారితో యుద్ధము చేసి ఓడించి నన్ను తీసుకురావచ్చు కదా. మరి దొంగలా వచ్చి ఎందుకు అపహరించావు? రాముడికి భయపడే కదా అని ఇంకా సీత ఏవో మాట్లాడుతూ అనబోతూ ఉండగా రావణుడు కళ్ళు పెద్దవి చేసి సీత వంక చూశాడుట. చూస్తూ ఈ విధముగా మాట్లాడాడుట. సీత, ఇంక చాలు, ఆపు నీ వాచాలత్వము. అడవులలో తిరిగే రాముని భార్యవు నీవు కూడా నన్ను అంటావా? నీవు నన్ను భస్మం చేయడం కాదు, నేనే నిన్ను ఇక్కడే ఇప్పుడే సర్వనాశనం చేస్తాను. ఎవరు అడ్డం వస్తారో చూస్తాను అని పరుషంగా పలికి సీతకు కాపలాగా ఉన్న రాక్షస స్త్రీలను చూసి ఇలా అన్నాడట రావణుడు. ఓ ఏకాక్షి, ఓ మేకకర్ణి, ఓ గోకర్ణి, ఓ హస్తికర్ణి, ఓ లంబకర్ణి, ఓ అకర్ణి, ఓ గోపాది, ఓ హస్తిపాది, ఓ మేకపాది, ఓ అపాది, ఓ దీర్ఘజిహ్వ, ఓ అనాసిక, ఓ సింహముఖి, ఓ గోముఖి, ఓ సూకరీముఖి, మీరంతా నేను చెప్పేది శ్రద్ధగా వినండి. మీ శక్తియుక్తులు ఉపయోగించి ఈ సీతను నాకు వశురాలను చెయ్యండి. నయానా భయానా చెప్పి చూడండి. సామ దాన భేద దండోపాయాలను ప్రయోగించండి. సీతను లొంగ తీసుకోండి అని ఆజ్ఞాపించాడు. ఈ మాటలు విన్న ధాన్యమాలిని అనే ఒక రాక్షస వనిత రావణుని వద్దకు పోయి ఈ విధముగా పలికింది. ఓ రాక్షసరాజా, మేము ఇంతమందిమి ఇక్కడ ఉండగా ఈ అనాకారి ఎందుకు నీకు? నాతో రా, నీకు స్వర్గసుఖాలు చూపిస్తాను. అయినా సుఖాలు అనుభవించడానికి కూడా బ్రహ్మరాత ఉండాలి. నీతో పాటు సురలోక భోగాలు అనుభవించే రాత ఈమె మొహాన బ్రహ్మగారు రాయలేదు. నిన్ను కావాలని కోరుకునే స్త్రీని నువ్వు కోరుకోవాలి, కానీ నిన్ను వద్దు అన్న స్త్రీ వెంట పడితే శ్రమ మాత్రమే మిగులుతుంది, కానీ కోరిక మాత్రం తీరదు. కాబట్టి నిన్ను కావాలని కోరుకునే స్త్రీలతోనే అమరసుఖాలు అనుభవించు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా రావణుడు ఆమెను పట్టుకుని పక్కకు నెట్టి నవ్వుకుంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రావణుని వెంట వచ్చిన కన్యలు కూడా ఆయన అనుసరించారుట.
అందరూ తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారట. ఇలా ఈ విధముగా శ్రీమద్ రామాయణము సుందరకాండ 22వ సర్గ సంపూర్ణము. ఆ శ్రీరాముని యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ హరి ఓం తత్సత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు. జై శ్రీరామ్.